ఇది వడ్లకొండ హైవే బ్రిడ్జి. ఇది గత రెండు సంవత్సరాలుగా శిథిలావస్థలో ఉన్నది. వచ్చిపోయే వాహనాలకి వాహనాలకి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ విజువల్లో బ్రిడ్జి మీద కూడా నీరు నిల్వ ఉండి ఎప్పుడు తెగిపోతుందో అర్థం కాని పరిస్థితుల్లో రైతులు.
గానుపాడిది గానుపాడు బ్రిడ్జి అండి. మాకు ఏ ప్రభుత్వం ఏం పనిచేస్తలేదు. ఈ బ్రిడ్జి కాడ బండ్లు వెళ్తలేవు, కూలిపోయేటట్టు ఉంది. బ్రిడ్జికి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఈ బ్రిడ్జికి పట్టించుకోవడం ఎవ్వరు లేరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా పట్టించుకుంటలేదు, టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా పట్టి పట్టించుకుంటలేదు. మాకు పోవాలి రావాలంటే చాలా ఇబ్బంది ఇబ్బందులు అవుతుంది. ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళు బండ్ల మీదకి వెళ్ళి కింద బురద ఉంది, ఆ బురదలో జారి పడుతున్నారండి. మా ఏ మానవుడు మాకు పట్టించుకోవడం లేదు. మేము చే ఏం చేయాలి ఇప్పుడు? మా పరిస్థితి ఏంది? మేము ఎట్లా రావాలి? జనగాం పోవాలంటే ఎట్లా పోవాలి? ఊర్ల పంట పోవాలంటే ఎట్లా పోవాలి? ఏ మానవుడు పట్టించుకోవడం లేదు. దయచేసి ఎవరు దయచేసి ప్రభుత్వం అయినా వచ్చి ఈ బ్రిడ్జి ఎంక్వైరీ చేసి బ్రిడ్జి ఏపీయగలరని మా యొక్క మనవి.